జగిత్యాల జిల్లాకు చెందిన ప్రముఖ సూక్ష్మ కళాకారుడు డాక్టర్ గుర్రం దయాకర్ వినాయక చవితి పర్వదినం సందర్భంగా సూక్ష్మ వినాయకుణ్ణి తయారు చేశాడు. చూసిన వాళ్ళు ఔరా అనేలా గరకపోసపైన గణనాథుని విగ్రహాన్ని రూపొందించాడు. ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్త ఆలోచనతో గణపతి నవరాత్రుల సందర్భంగా గణనాథుణ్ణి తయారు చేస్తుంటాడు. ఈ సందర్భంగా దయాకర్ మాట్లాడుతూ, ఆ గణనాథుని కృపా కటాక్షం నా పైన ఉండడం వల్లనే ఇలాంటి ఆలోచన వచ్చిందని, ప్రపంచంలో ఇదివరకు ఎవరూ తయారు చేయని విధంగా గరకపోసపైన గణపతి విగ్రహం తయారు చేశానని, ఆ గణనాథుణ్ణి పూజించడానికి ఒక గరకపోస చాలని, బంగారం, వజ్ర వైడూర్యాలు, మణి మాణిక్యాలు అన్నింటికన్నా గణనాథునికి ఇష్టమైంది ఆ గరకపోస అని, అలాంటి గరకపోసపై గణనాథుని విగ్రహాన్ని తయారు చేయడం అదృష్టంగా భావిస్తున్నానని, ఈ విగ్రహం తయారు చేయడానికి ఒక గరకపోస, మైనం, వాటర్ కలర్స్ వాడానని, తయారీకి 10 గంటల సమయం పట్టిందని, అలాగే ఇంతకు ముందు బంగారు గణపతి, మట్టి గణపతి, పసుపు గణపతి, చంద్రయాన్ 3 గణపతి తయారు చేశానని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ గుర్రం దయాకర్. నేను జగిత్యాల వాసిని. నేను ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రుల సందర్భంగా ఒక ప్రత్యేకమైన గణపతిని తయారు చేస్తాను సూక్ష్మంగా. పోయిన సంవత్సరం చంద్రయాన్ 3 సక్సెస్ కావడం వల్ల చంద్రయాన్ గణపతిని తయారు చేశాను గుండు పిన్ను పైన. మరి ఈసారి గరకపోస మీద ఆ గణనాథుని తయారు చేశాను, ఇక్కడ ఉంది. మరి గరక గణనాథునికి ఎంతో ఇష్టమైంది కాబట్టి ఆ గరకపోస మీద గణనాథుని తయారు చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచన వచ్చి నేను తయారు చేశాను. మరి దీన్ని తయారు చేయుటకు నాకు దాదాపు 10 గంటల సమయం పట్టింది. అలాగే దీని లోపల నేను కొన్ని కలర్సు అలాగే మైనము వాడాను. మరి ఈ సందర్భంగా ప్రతి ఒక్క భక్తునికి గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు.